హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ తోటైతే గులాబ్ జామ్ చేశానండి. చాలా టేస్టీగా సూపర్గా వచ్చాయి. నార్మల్గా గులాబ్ జామ్ ఎలా చేసేసుకుంటామో అలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి బ్రెడ్తో కూడా. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా బ్రెడ్ని తీసేసుకొని ఈ సైడ్స్ మొత్తం బా మొత్తం కట్ చేసేసుకోవాలి. నాలుగు పక్కల ఇది కట్ చేసి పెట్టేసుకొని లోపల ఇది ఒకటి వైట్ ఉంటుంది కదా, సో అదొక్కటే తీసేసుకొని ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి ఇలాగా ఫోర్ సైడ్స్ అయితే నేను బ్రెడ్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకున్నాను. అలాగే మన దగ్గర ఉన్న బ్రెడ్ మొత్తాన్ని తీసేసుకొని అలా కట్ చేసి పెట్టేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత చేతితోటి కొంచెం స్మాష్ చేసేసుకుంటూ ఇందులోకి కొంచెం పాలు పోసేసుకోవాలి. పాలతోటి ఇది మెత్తగా మనము ఉండలాగైతే చేసేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చి పాలు అయితే కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయండి పచ్చిగా. సో ఇలాగా కాచి చల్లార్చిన పాలుతోటి ఇలా ఉండ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఒక వన్ అవర్ పాటు నానపెట్టేసుకుంటే చాలా మృదువుగా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలాగా రౌండ్గా ఉండలు చేసేసటిని ఇలా బాల్స్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బాల్స్ అన్నిటిని వేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోతాయి. సో బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ బ్రెడ్ గులాబ్ జామ్ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా అయితే మాత్రం చాలా బాగా వచ్చేసింది. చూడండి, ఇది కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతుంది. మనకి బ్రౌన్ కలర్ ఎగ్జాక్ట్గా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడైతేనే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలా కాకుండా అనుకోండి లోపల ఉడకకుండా ఉంటుంది. సో చూడండి, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే మిగతాది మొత్తం వేసే మిగతాది మొత్తం డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ వేసేసుకొని అందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని ఆ షుగర్ మొత్తం బాగా కరిగేంత వాటికి బాగా కరిగించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న వాళ్ళ విధంగా ఇలా చేసేసుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి కొంచెం వేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకుంటూ ఉంటే మనకి షుగర్ అనేది కరిగిపోతుంది. ఆ తర్వాత ఒక పొంగు వచ్చేంత వాటికి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకున్న ఈ బ్రెడ్ గులాబ్ జామ్ కూడా ఈ షుగర్ సిరప్లో వేసేసుకొని ఇలాగే ఒక గంట పాటు ఉంచేసుకుంటే గులాబ్ జామ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. అంతే అండి, బ్రెడ్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.